Almost game closed.
Sir, మిగిలింది వాడు అక్కడే.
ఇప్పుడు ఎక్కడున్నాడు వాడు?
తెలియదు సార్, ఫోన్ not reachable వస్తుంది.
ఏదో ఒకటి చేయండి రా, చేయండి చేయండి.
అన్నా ఫోన్ రింగ్ అవుతుంది,
ఏది ఏదే ఏది?
భయ్యా మాట్లాడు.
రే ఈరా ఈరా రే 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 ఇను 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 ఇను. రే టైం లేదు, చెప్పేది జాగ్రత్తగా విను. రే మనం మన గ్యాంగ్ మొత్తం అయిపోయారు. జేపీ గడు పోలీసులు దొరికిపోయాడు. రే మాల్ మొత్తం నీ దగ్గర ఉంది, టార్గెట్ నైట్ వరకే ఉంది. నువ్వేం చేస్తావో ఎలా చేస్తావో నీ ఇష్టం. నైట్ నైట్ మాల్ మొత్తం డిస్ట్రిబ్యూట్ అయిపోవాలి. ఇదో లేకుంటే నువ్వు ఫినిష్ అయిపోతావు. నీకు వేరే చెప్పక్కర్లేదనుకుంటా, అర్థమైందా? నేను చెప్పింది మాత్రమే చెయ్యాలి. ఇక్కడి నుంచి నేను నిన్ను ఫాలో అవుతుంటాను. వర్క్ త్వరగా ఫినిష్ అవ్వాలి, ఫినిష్ అవ్వాలి.
భయాకి ఇప్పుడే రిపోర్ట్ చేయాల్సి వస్తుంది. భయా, ఎన్ఎస్ గాడు ఫ్రస్ట్రేట్ అవుతున్నాడు, చాలా ఓవర్గా మాట్లాడుతున్నాడు.
మీరేమన్నారు? అలాగే సార్, ఓకే సార్ అన్నారా? ఫోన్ ఇవ్వ చూస్తే.
రే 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 విను విను విను, చెప్పేది వినో, చెప్పేది వినో, వినో, చెప్పింది చేయి. చూడు, నువ్వే నువ్వే ఇదంతా ఫినిష్ చెయ్యాలి.
ఇంకా ఎన్ని డెలివరీ చేయాలి?
ఇదే లాస్ట్. ఇది చాలా important రా. Then you are free, then you are free. రే, లేకపోతే ఎవరు మిగలవురా, ఎవరు మిగలవు. నేను చెప్పేది అర్థం చేసుకో. We are all in danger zone. ఆ విషయం గుర్తుంచుకో, అర్థమైందా? పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేయకు. Do it immediately, do it. నెల రోజుల్లో చేయాల్సింది ఒక్క రోజులో చేయాలి. చేయాలి, చేయాలరా, చెయ్యాలి. రే టాబ్లెట్, టాబ్లెట్.
ఎల్ చాపోని ఎవరు చంపారు?
తెలియదు సార్. ఆ రోజు ఈవినింగ్ ఒక గ్యాంగ్ వచ్చింది.
నన్ను డైరెక్ట్గా పంపించడానికి కారణమేంటో మీకు తెలుసు అనుకుంటా. థర్టీ ఫస్ట్ మీకు లాస్ట్ డేట్. ఫస్ట్ వస్తే ఉండదు.
మీ నుండి ఎలాంటి ప్రోగ్రెస్ లేదు.